నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఓటీపీల పేరుతో మనం చూసుకుంటే బ్యాంకు మోసాలు ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. దీంతో కువైట్లోని స్థానిక బ్యాంకులకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ ఒక సర్కులర్ను జారీ చేసింది. వివరాలేకి వెళితే, కువైట్లో బ్యాంకు కార్డులు మరియు చెల్లింపు కార్యకలాపాలపైన ఆర్థిక పరిమితులకు సంబంధించి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ అన్ని స్థానిక బ్యాంకులకు సర్కులర్ జారీ చేసింది. ఆ యొక్క సర్కులర్లో సెంట్రల్ బ్యాంకు స్థానిక బ్యాంకులను బ్యాంకు కార్డులను ఉపయోగించి వెబ్సైట్ల ద్వారా నిర్వహించే ఆర్థిక లావాదేవీలను నియంత్రించాలని కోరింది. ముఖ్యంగా ఓటీపీ, వన్ టైం పాస్వర్డ్ నమోదు అవసరం లేని మొత్తం విలువ రెండిటిపైన సాంప్రదాయిక రోజువారీ పరిమితిని సెట్ చేయడం ద్వారా మరియు అటువంటి లావాదేవీల సంఖ్య కస్టమర్లు తమ యొక్క బ్యాంకు కార్డుల చెల్లింపుల పరిమితులను ఎంచుకొని సర్దుబాటు చేసేందుకు వీలుగా కల్పించే ఎలక్ట్రానిక్ బ్యాంకింగ్ సేవల ద్వారా ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి బ్యాంకులకు సెంట్రల్ బ్యాంకు సూచించింది. ప్రస్తుతం ఓటీపీ ద్వారా మనం చూసుకుంటే మోసాలు ఎక్కువ జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఓటీపీ లేకుండా ఏటీఎం పాస్వర్డ్ ఏదైతే ఉందో దాని ద్వారా లావాదేవీలు జరిగే విధంగా, లేకపోతే ముందుగా పాత పద్ధతుల్లో ఏవైతే లావాదేవీలు జరుగుతూ ఉన్నాయో ఏటీఎం కార్డు ఎంటర్ చేయడం కానీ, తద్వారా వివిధ పాత పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పద్ధతుల ద్వారా మళ్ళీ ఈ యొక్క ఆన్లైన్ చెల్లింపులు ఉండాలని చెప్పేసి దానికి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేసి విధి విధానాలు రూపొందించాలని చెప్పి స్థానిక బ్యాంకులకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ సూచించింది. మరి కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత దీనిపైన పూర్తి అధ్యయనం చేసి ఆన్లైన్ లావాదేవీలపైన కొత్త రూల్స్ తీసుకొని రానున్నారు. అవి ఏం రూల్స్ ఏవనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.